పులి బిడ్డ, పులి బిడ్డ, దళిత బిడ్డ, దళిత బిడ్డ, పులి బిడ్డ.
అన్న, పైప్ మీద నిలబడచ్చు. పైప్ అటు రాడు పట్టుకో. నేను అనలేదా? ఎక్కకెక్కకన్నా. ఏ దాదా, పడుతుంది పడుతుంది, ఇద్దరం పడతాం.
గౌరవ శాసనసభ్యులు, జిల్లా అధికార యంత్రాంగం నడుచుకుంటూ ఈ వేదిక వైపు వస్తుంది. దయచేసి సభా ప్రాంగణంలో ఉన్న అందరూ కూడా మీ స్థానాల్లో కూర్చోవాలి. వారు నేరుగా ఇక్కడికే వస్తారు.
ఇప్పుడే కదా అక్కడికి పంపించారు.
ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ఇది. వచ్చే ప్రతి రూపాయి కూడా ప్రజలకే ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో వచ్చే ప్రతి రూపాయి కూడా దోమరా ఖర్చు కాకూడదనేటువంటి ఆలోచనతో ప్రతి రూపాయి కూడా అర్థవంతంగా ఖర్చు కావాలి, అది ప్రజలకే ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఎదుర్కొన్నటువంటి మాకు చెప్పినటువంటి సమస్యల సమాధానంగా ఆనాడు మాటిచ్చాము రాష్ట్ర ప్రజలకి. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పాం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తామని చెప్పాం. చెప్పినట్టుగానే ఇప్పటికే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేయటమే కాదు, గ్రూప్ వన్ పరీక్షని ఒక్క పేపర్ కూడా లీక్ కాకుండా ఈరోజు పరీక్షలు నిర్వహించి ఈ రాష్ట్ర ప్రజలకు చూపించాం. ఇప్పటికే కేవలం మూడు నెలల్లోనే కేవలం మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలను అందించాం. మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించి ప్రాసెస్ లో పరీక్షలు నిర్వహించి కొద్ది రోజుల్లోనే నియామక పత్రాలు అందించే కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. Group one, group two, group త్రీకి సంబంధించి, అట్లాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలకు సంబంధించి, సింగరేణి కాలనీస్ లో ఉద్యోగాలకు సంబంధించి, ఇతరత్ర శాఖల్లో ఉన్న ఉద్యోగాలకు సంబంధించి సంవత్సరం మొత్తం ఏ తారీఖు నాడు ఏ పరీక్ష జరుగుతుందో, ఏ తారీఖు నాడు ఏ నోటిఫికేషన్ వస్తుందో స్పష్టంగా మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో స్పష్టంగా జాబ్ క్యాలెండర్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం ప్రకటించాం. ఇది యువత కోసం చేసిన కార్యక్రమం.
మిత్రులారా, మనం తెచ్చుకున్న రాష్ట్రం వృధాగా పోతున్నటువంటి నీటి వనరుల్ని ఒడిసి పట్టుకొని ఎండిపోతున్న మన బీడు భూములకి నీళ్లు తెచ్చుకోవడం కోసం ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఆనాడు మాటిచ్చి వెళ్ళాం. ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోతున్నటువంటి ప్రతి సందర్భంలో నన్ను ఈ ప్రాంత ప్రజానికం అడిగారు, చిక్మాన్ ప్రాజెక్ట్ మా చిరకాల వాంఛ, దీన్ని పూర్తి చేయండి అని. కుత్పి ప్రాజెక్ట్ మా చిరకాల వాంఛ, దాన్ని మొదలు పెట్టండి, పూర్తి చేయండి. త్రివేణి సంగమం కావాలని అడిగారు, పులిమడుగు వాగు ప్రాజెక్టు కావాలని అడిగారు. కొమరం భీం అడా దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టు సంబంధించి కాలువలు పూర్తి కాకపోవటం వల్ల ఇబ్బంది పడుతున్నాం, దాన్ని పూర్తి చేయాలని నన్ను అడిగారు. శుద్ధవాగు, గొల్లవాగు, గడ్డన వాగులాంటి అనేక ప్రాజెక్టులకు సంబంధించి అరకొరగా మిగిలిపోయినటువంటి పనులు పూర్తి చేయమని అడిగారు. మిత్రులారా, నేను పాదయాత్ర సందర్భంలో మీరు చెప్పినటువంటి ప్రతి మాటని నాకు ఇప్పటికి కూడా అవి చెవిలో వినిపిస్తూనే ఉన్నాయి, నా కళ్ళకు కనపట్టినట్టుగా ఆ దృశ్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు ముప్పై రెండు రోజులు ఈ ఆదిలాబాద్ జిల్లాలోనే నేను నడిచాను. నడిచిన ప్రతి అడుక్కి నా ఒంట్లో శక్తి నశిస్తా ఉంటే మీరందరూ కలిసి మీ శక్తిని నాకు శక్తిగా మార్చి నన్ను నడిపించారు. ఆ నడిపించినటువంటి సందర్భంలో నేను ఉన్న ప్రతి మాటని ఆ రోజు మాటిచ్చాం. ఒక ప్రాంతంలో అయితే భూషిమెట్టి గ్రామంలో అనుకుంటారు, ఇద్దరు తల్లులు చేయి పట్టుకొని, అయ్యా మా భూములు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పట్టాలు ఇచ్చారు మాకు, ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ఉన్న పట్టాలు పోయినాయి, ధరణి పేరు మీద మా భూమి మీద హక్కు లేకుండా పోయింది. తిరిగి మీరు ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని రండి, తెచ్చి మళ్ళీ మీరు వచ్చి మా భూమికి సంబంధించిన పట్టాలు ఇచ్చి మా చేయి పట్టుకొని మా దగ్గరుండి మా భూమిలో తీసుకొని వెళ్ళి మాతో దగ్గరుండి మీరు అరక కట్టించి మా భూమి దున్నించాలని చెప్పి నా చేతిలో చేసి వాగ్దానం తీసుకున్నారు ఆ రోజు.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.